సంగీతానికి మైకేల్ జాక్సన్ ఆ ఓ ఆ ఓ ఆ ఓ ఇలా ముక్కు మీదే కాదు, నా ఒళ్ళంతా కోపమే.
అరవై నాలుగేళ్ళు వచ్చింది, ఈ వయసులో మీకు డ్యాన్స్ అవసరమా? పెద్ద ఆయన
నాకు అవసరం అండి. ఏం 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 క్వశ్చన్లు అడుగుతారు మీరు? నాకు అవసరం. ఏంది ఇంటర్వ్యూ చేస్తారు మీరు? హే, నేను ఆరోగ్యం పరిరక్షించుకుంటూ నా అందాన్ని గ్లామర్ని పెంచుకుంటూ మనసైనా ఓహో చిన్నదాన ఒక మాటుంది వింటావా.
అదేంటి సార్ మ్యూజిక్ టటా టటా టటా?
అది నా ఓన్ మ్యూజిక్.
గ్రేట్. నమస్తే, నేను మీ సంజీవ్ సునీల్, డాట్ నైన్ న్యూస్కు స్వాగతం సుస్వాగతం. యూట్యూబ్లో ఆయన అనేక డ్యాన్సులు వేస్తూ యూట్యూబ్ ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకుంటున్నారు. అదేవిధంగా ఆయన జర్నలిస్ట్గా కూడా ఆయన వృత్తిలో కూడా చాలా సీనియర్. అదేవిధంగా ఆయన కళాకారుడు, కవి, పాటలు గాయకుడు కూడా ఆయన. మరి ఎవరో కాదు, ఆయన్ని కలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయనే మనవాళ్ళ శ్రీరాజు. Welcome to Manavala Sriraju గారు.
Okay, start.
నమస్తే శ్రీరాజు గారు.
నమస్తే సునీల్ గారు.
సార్, మీరు జర్నలిస్ట్గా ఉన్నారు, మీరు ఎందుకని ఈ డ్యాన్స్ వైపు మొగ్గు చూపారు?
అవును, నాకు చిన్నతనప్పటి చిన్నతనం నుంచి నేను కళల పట్ల, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల చాలా ఉత్సాహపడేవాడిని. నేను కార్యక్రమాలని డైరెక్ట్గా వెళ్ళి నేను స్టేజీలో వద్ద చిత్రీకరించేవాడిని, దాన్ని వార్తలుగా రాసేవాడిని. నాలో ఏదో ఒక తీరని కోరిక అనేది చిన్నతనం నుంచే ఉంది. నేను కూడా కళాకారుడు కావాలా, ప్రశంసలు అందుకోవాలా, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలా అనే ఒక కీర్తి కండూతి నాలో రోజు రోజుకు విత్తనంలాగా మొదలుపెట్టి అది ఈరోజు మొక్కై మానై పది మందికి ఆనందాన్ని పంచాలనే కోరిక నాలో ఉండడం వల్ల నా ఈ వయసులో కూడా నేను నేను కూడా వేయగలను, నేను కూడా పాడగలను, నేను కూడా రాయగలను అనే నా కోరికను మిత్రుల ద్వారా ఈరోజు నేను సను సానుకూలంగా అది సాకారం చేసుకుంటున్నాను. అందుకు మీ డాట్ నైన్ న్యూస్ యూట్యూబ్ ఛానల్కు నా హృదయపూర్వక నమస్కారములు.
సార్, అయితే మీరు జర్నలిస్ట్ కదా, ఎన్నేళ్ళుగా ఉన్నారు జర్నలిజంలో?
ముప్పై ఏళ్ళు పైనగా ఉన్నాను.
అయితే ఎందుకు సార్ ఈ జర్నలిజంలో ఉంటూ మీరు కవి కూడా అనేసి కూడా నేను విన్నాను, అదేవిధంగా పాటలు కూడా పాడతారనేసి విన్నాను.
అవును అవును.
అంటే ఇలా ఇలా కవిగా ఉండటం లేదు పాటలు పాడటం ఇవి ఇటు వీటి వరకు అయితే ఓకే, డ్యాన్సుల వరకు ఎందుకు సార్ వెళ్ళారు?
ఈరోజు యువతి యువకులు ఎక్కువగా పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడ్డారు. మైకేల్ జాక్సన్ తర్వాత ఇతర ప్రముఖులు డ్యాన్సుల ద్వారా తమ యాటిట్యూడ్ను మార్చుకొని పది మందికి అంటే కోట్లాది మందికి ఆనందాన్ని చేకూరుస్తున్నారు. నేను వారిలో కొంత ఆవగింజంత నేను కూడా డ్యాన్సులు వేసి నేను కూడా వేయగలను అనే ఆ ఉత్సాహంతో నాలో ఉండడం వల్ల నేను డ్యాన్సులు వేసేదానికి ఇష్టపడుతున్నాను. కానీ ఈ డ్యాన్సుల ద్వారా పగులు రాత్రి పగులంతా ఇది పాత్రికేయ వృత్తిలో ఉంటూ రాత్రిపూట ఈ డ్యాన్సులు వేస్తూ నేను నా కార్యక్రమాలకు నేను ప్రారంభిస్తున్నాను. అయినా రాత్రులు పడుకునే ముందు తెలుస్తుంది మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు ఉంటాయి. అయినా కూడా దాన్ని అన్నీ మర్చిపోయి ప్రేక్షకులు నాకు లైకులు చేస్తూ ఉండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తుండేది. అది నాకు ఆనందంగా ఉంది, బలాన్ని కూడా చేకూరుస్తుంది. నా ఊపిరినంత వరకు కళాకారునిగా బతకాలని నా ఆకాంక్ష.
సార్, ఇప్పుడు మనము ఇలా కొత్తగా సరికొత్తగా మామూలుగా చైర్స్ చైర్స్ వేసి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారు. ఇలా టూ వీలర్ పైన కూర్చోబెట్టి ఇలా రోడ్డు పైన ఇంటర్వ్యూ చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది, వినూత్నంగా ఉంది, సాహసోపేతమైనటువంటి ఒక క్రియేటివ్గా నాకు అనిపిస్తూ ఉంది. మామూలు సినిమాలలో రామ్ గోపాల్ వర్మ, ఇప్పుడు ఇది కొంతమంది యూత్ యువ డైరెక్టర్లు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. అలాగే ఈ ఛానల్ ద్వారా ఈ ఈ విధంగా టూ వీలర్స్ని కూర్చోబెట్టి చేయడం నాకు ఒక అది యాంగ్జైటీగాను, అద్భుతంగాను, ఆనందంగాను ఉంది.
రైట్. అయితే సార్, ఇప్పుడు మీరు వచ్చేసి ఈ అద్దాలు వేసుకున్నారు. అంటే ఈ అద్దాలు వేసుకోవటం పట్ల మీకు ఎలా, ఎందుకని అద్దాలు వేసుకోవాలనిపిస్తుంది?
అద్దాలు ముఖానికి అందమే కాదు, గ్లామర్ పెంచుతాయి, వయసును మరిపింపు చేస్తాయి. అద్దం అనేది హృదయంతో సమానం. అద్దం వేసుకుంటే మనకు లేని కుర్రతనం వస్తుంది. కుర్రాళ్ళోయ్ కుర్రాళ్ళోయ్ ఎర్రితే ఉన్నళ్ళు, ఆటగాళ్ళు పాటగాళ్ళు అందమైన వేటగాళ్ళు రారారీ హోయ్ అంటూ పాటలు పాడాలనిపిస్తుంది, డ్యాన్సులు వేయాలనిపిస్తుంది. అందుకే అద్దాలు నాకు అందాన్ని చేకూరుస్తాయి.
అయితే సార్, ఒకటి, మీకు అరవై నాలుగేళ్ళ వయసు వచ్చింది. ఈ వయసులో మీకు ఈ డ్యాన్సులు అవసరమా సార్?
ఏండి
అరవై నాలుగేళ్ళు వచ్చింది, ఈ వయసులో మీకు డ్యాన్స్ అవసరమా? పెద్ద ఆయన
నాకు అవసరం అండి. ఏంది ఏం ఏం క్వశ్చన్లు అడుగుతారు మీరు? నాకు అవసరం. ఏంది ఇంటర్వ్యూ చేస్తారు మీరు?
సార్ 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 రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి సార్. ఆ క్వశ్చన్ అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయాలి, కానీ ఇలా అలిగి వెళ్ళిపోకూడదు సార్.
అది కదండి, నేను ఇంత వయసులో కూడా ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ అందరిని అలరించాలని నేను అనుకుంటా అంటే మీరు అడిగే క్వశ్చన్ ఏంటి ఇది?
అంటే సార్, ఇప్పుడు నా క్వశ్చన్ కాదు అది. యాక్చువల్గా మన యూట్యూబ్లో చూసే ప్రేక్షకుల క్వశ్చను, అదేవిధంగా మీ సహచర జర్నలిస్టులు, మీ తోటి స్నేహితులు వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్ ఇది.
వాళ్ళు అడుగుతారండి, లక్ష మంది లక్ష ప్రశ్నలు వేస్తారు. అయినా కూడా అరవై నాలుగు వయసులో అయినా ఇరవై రెండు సంవత్సరాల కుర్రోడులాగా ఎగురుతూ పాడుతూ మనందరినీ అలరిస్తున్నారంటే అది మనకు ఒక అద్భుతమైన ఇది. నేడు యువతరానికి ఔత్సాహమైన కళాకారులకు నేను ఒక ప్రోత్సాహం ఇచ్చినట్టే కదా లెక్క.
కానీ మీకు ముక్కు మీద కోపం అనేసి అని చెప్పేసి అన్నారు, కానీ నాకు ఈరోజు లైవ్లో తెలుస్తుంది మీకు ముక్కు మీద కోపం నిజంగానే ఉందనేసి అని చెప్పి.
ముక్కు మీదే కాదు, నా ఒళ్ళంతా కోపమే.
మీకు బీపీ షుగర్ ఏమైనా ఉందా సార్?
ఉన్నాయి సార్. నేను ఇంతవరకు ఎటువంటి డాక్టర్ని సంప్రదించలేదు. నేను ఆరోగ్యం పరిరక్షించుకుంటూ నా అందాన్ని, గ్లామర్ని పెంచుకుంటూ మరిన్ని డ్యాన్సులు మరింతగా చేయాలని ఇప్పుడు వచ్చే కొత్త కొత్త సినిమాలోని ట్రెండ్ సంబంధించిన పాటలను సెలెక్ట్ చేసుకొని వాటిని వేసేదానికి ప్రయత్నిస్తున్నాను. మన డాట్ నైన్ న్యూస్ వీక్షకులందరూ నన్ను ఆదరపరి ఆనందపరుస్తూ, ఉత్సాహపరుస్తూ, లైకులు చేస్తూ, సబ్స్క్రిప్షన్ చేసుకుంటూ నన్ను మరింతగా ప్రోత్సహించినందుకు వాళ్ళందరికీ నా ఈ మీ ఛానల్ ద్వారా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
కాదు సార్, ఇప్పుడు ఒకటే ఒకటి నా అంటే ఇది డాట్ నైన్ న్యూస్ ప్రేక్షకుల డౌట్, మరొక డౌట్ వారిది, మీరు ఇంత రాత్రిలో ఇక్కడికి వచ్చి డ్యాన్సులు వేస్తున్నారే, ఇంత ధైర్యం సార్ మీకు?
దానికి ధైర్యం ఎందుకండి, వేయాలనే మన కోరిక ఉండాలి కానీ అర్ధరాత్రి కాదు, తెల్లవాదులు ఏమైనా వేస్తాను నేను.
అంటే ఓపిక ఉందా మీకు?
ఓపిక లేకపోయినా తెచ్చుకుంటాం. ఎందుకంటే నన్ను ఆదరించే కొద్దిగా నాలో ఆనందం పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది, మరింతగా చేయాలని నాకు నరనరాల జీర్ణిపోయింది. కళ అది ఒక అమరం. దానికోసం నేను ప్రతి క్షణం నేను దానికి నేను స్వాగతిస్తాను.
మా కోసం ఒక డ్యాన్స్ వేయగలరా సార్?
తప్పకుండా సార్, మీ కోరిక మన్నిస్తాను సార్.
Thank you. వేయండి సార్, ఒక డ్యాన్స్, ఒక డ్యాన్స్ వేయండి సార్.
ధన్యవాదాలు సార్.
నైన్ న్యూస్ ప్రేక్షకులు కూడా చూసి ఆనందిస్తారు.
అలాగే సార్. ఏం పా ఏం పాట?
ఏదో ఒకటి వేయండి సార్. మీరు తమరు తమరు ఏదో ఒకటి డ్యాన్స్ వేసి మమ్మల్ని అలా అలరింపజేస్తే.
మనసైనా ఓహో చిన్నదాన ఒక మాటుంది వింటావా, ఆ సిగ్గుపడి ఓహో చిలకమ్మ కందిచేనుంది పోదామా, ఎట్ట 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 ఎట్టెట్ట.
Okay sir, okay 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 sir, okay sir, sir sir okay sir. చివరిగా మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడగాలనుకున్నాను.
చెప్పండి సార్.
ఏంటంటే మీరు డ్యాన్స్లో ఎనర్జెటిక్గా వేస్తున్నారు, అయితే ఈ పాశ్చాత్య సంస్కృతికి సంబంధించిన ఈ ఇది ఈ పాటలే మీరు ఎంచుకోవటం పైన ఏంటి మీకు ఇంట్రెస్ట్?
సార్, మామూలుగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం అది మన సనాతన ధర్మానికి, సత్సంప్రదాయానికి ఒక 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 మెట్టు. ఈ పాశ్చాత్య సంస్కృతి అనేది రిధం, రెండు ఒకటే. సరిగమ పదశలు దీనిలో ఒకటి, దాని రెండింటిలో ఒకటే. కానీ సాంప్రదాయం వేరే, అది వేరే. ఇప్పుడు యువతి యువకులు ఉత్సాహపడుతున్నారు పాశ్చాత్య సంగీతానికి. మైకేల్ జాక్సన్ ఆహ్ ఓ ఆహ్ ఓ ఆహ్ ఓ ఆహ్ ఓ ఊ అని దాన్ని మన భరతనాట్యంలో అంటాం. రెండింటికి అంతే తేడా. దీన్ని ఆనందపరిచే వాళ్ళు దీన్ని చూస్తారు, దాన్ని ఆనందపడే వాళ్ళు దాన్ని చూస్తారు.
రైట్. పెద్ద ఆయన పెద్ద ఆయన అనేసి అని చెప్పేసి ఇన్నాళ్ళు అంటున్నారు చాలామంది. అయితే ఆయన అరవై నాలుగేళ్లలో కూడా ఇరవై ఇరవై రెండేళ్ల కుర్రాళ్ళలాగా డ్యాన్స్ వేయడం వెనక కారణాలు విన్నారు కదా. అదేవిధంగా ఇదే విధంగా పాశ్చాత్య సంస్కృతికి సంబంధించి డ్యాన్స్లే ఎందుకు ఎంచుకుంటున్నారు అంటే, ప్రస్తుతం ఉన్న యువత ఈ ట్రెండ్ని కావాలని కోరుకుంటున్నారు కనుకే ఈ రకమైన డ్యాన్స్ వేస్తున్నాను తప్ప, నాలో ఉన్న కళాకారుని కూడా నేను బయటకు తీసుకొచ్చి ఇప్పుడున్న యువతని కూడా ఆకట్టుకోవాలన్న ఒక ఉద్దేశం తప్ప దీంట్లో ఎటువంటి చెడు ఉద్దేశం కానీ నాకు లేదు అనేసి అని కూడా మన వాళ్ళ శ్రీరాజు గారు అంటున్నారు. ఇదే విధంగా డాట్ నైన్ న్యూస్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలనేసి కోరుకుంటున్నాం. డాట్ నైన్ న్యూస్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలనేసి కోరుకుంటున్నాం. సార్ శ్రీరాజు గారు, thank you sir.
నమస్తే Sir, మళ్ళీ కలుస్తాం సార్.
Thank you sir. Thank you.
మళ్ళీ మన ఈ డాట్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి
మీరు అద్దాలు వేసుకోండి సార్, బాగుంటుంది సార్. మీరు అద్దాలు వేసుకోండి, చాలా బాగుంది. అదేంటి సార్ మ్యూజిక్ టటా టటా టటా?
అది నా ఓన్ మ్యూజిక్.
గ్రేట్. ఓకే.